నమస్కారం అండి. మనం ఇప్పుడు యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన ప్రేమ సింహాసనం అనే నవల్లోని ఐదవ భాగాన్ని విందామా? స్వప్న సుధీర్ ముఖాముఖి ఎదురెదురు పడి మాట్లాడే సమయాలు ఎక్కువ లేని మాట నిజమే, కానీ ఒకరి ఆలోచనల్లో మరొకరు ఉండడం తరచుగా జరుగుతూ ఉంది. సిటీలో ఎప్పుడూ ఏదో ఒక విధమైన వినోద సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. సుధీర్కి చాలా వాటిలో పరిచయం ఉండేది. అక్కడ జరిగే ప్రోగ్రామ్స్కి తనకొచ్చిన ఇన్విటేషన్స్ స్వప్నకు పంపేవాడు. స్వప్నకి వెళ్లాలనున్నా ఒంటరిగా వెళ్ళడం సమస్య అయ్యేది. సాధారణంగా మరియం హాస్పిటల్ వర్క్లోనే బిజీగా ఉంటుంది. మిగతా సమయాల్లో చర్చికి సంబంధించిన కార్యక్రమాలు విరివిగా ఉంటాయి. ఎప్పుడూ ఎవరో ఒకరు వస్తుంటారు. ఆదివారం వస్తే చాలు క్రిస్టియన్ పిల్లలందరూ ఇంటికి వస్తారు. మరియం వారితో దైవ ప్రార్థనలు, భజనలు చేయిస్తుంది. ఆ తర్వాత వాళ్ళందరినీ తీసుకుని చర్చికి వెడుతుంది. స్వప్న ఒంటరిగా ఇంట్లో మిగిలిపోయేది. సుధీర్ టైపిస్టు శంకు పుస్తకాలు తీసుకుని తరచుగా ఆ ఇంటికి వచ్చేవాడు. మరియం లేకపోతే శంకు కొద్దిసేపు కూర్చుని కబుర్లు చెప్పి నవ్వించేవాడు. శంకు చెప్పే ఆ కబుర్ల ద్వారానే స్వప్నకి సుధీర్ కోర్టులో కేసులు గెలవడంలో ఎంత ప్రతిభావంతుడో, తల్లికి ఎంత గారాల పుత్రుడో, మేనమామకి ఎంత అపురూపమో అర్థం కాసాగినాయి. విమల కాబోయే భార్య అని, త్వరలోనే వారిద్దరికీ వివాహం అవుతుందని తెలిసింది. మరియం ఆదివారాల్లో చర్చికి వెళ్ళిపోతే శంకు స్వప్నను ఏ సినిమాకో, మ్యాజిక్కో, సంగీత సభకో తీసుకువెళ్ళడానికి హాజరయ్యేవాడు. సుధీర్ ఈ మధ్య డ్రైవర్ని పెట్టుకున్నాడు. చాలాసార్లు సుధీర్ స్వప్న వెళ్ళడానికి కారు ఇచ్చి శంకుని పంపేవాడు. డ్రైవరు వాళ్ళని వెళ్ళాలి అనుకున్న చోట దింపేసి వెళ్ళిపోయేవాడు. మళ్ళీ సినిమా అయిపోయి స్వప్న హాల్ బయటకు వచ్చేసరికి కారు అక్కడే వేచి ఉండేది. ఒకసారి శంకు వస్తూ వెంట మోయలేనట్లుగా మోస్తూ పాకెట్ ఒకటి తీసుకుని వచ్చాడు. స్వప్న అలవాటు ప్రకారం ఆ పుస్తకాల ప్యాకెట్ని ఆత్రంగా విప్పి చూసింది. కానీ అవి పత్రికలు కావు. బిఏ పరీక్షకు చదవడానికి కావలసిన పుస్తకాలు, text books, note books, guides అన్నీ ఉన్నాయి. అవి క్షుణ్ణంగా ఏకాగ్రతగా చదివితే చాలు, వేరే టీచర్ అవసరం లేదు. శంకు పరీక్ష ఫీజు కట్టాల్సిన ఫారాలు తీసి ఆమె ముందు పరిచి, సంతకం పెట్టండి అన్నాడు. స్వప్న సంతకం పెట్టింది. జేబులో నుంచి ఒక కవర్ తీసిచ్చాడు. స్వప్న ఆతృతగా ఆ కవర్ చింపి అందులో ఉత్తరం తీసి చదివింది. అందులో ఇలా ఉంది. స్వప్న, మీరున్న ఇంటికి మూడో ఇల్లు నా క్లయింట్ బావమరిది. ఆయన రెండో కూతురు కోమలి బిఏ ప్రైవేట్గా చదువుతోంది. నేను ఆయనతో మాట్లాడాను. కోమలి నీ దగ్గరకు వచ్చి పరిచయం చేసుకుంటుంది. వీలైతే ఇద్దరు కలిసి చదువుకోండి. నువ్వు ఒక్క క్షణం కూడా ఒంటరిదాన్ని అనే భావన రాకుండా ఉండడానికి ఈ పని చేస్తున్నాను. నా మనసు ఏమిటో నీకు అర్థమవుతుందనే ఆశిస్తున్నాను. సుధీర్.
ఆ ఉత్తరం చదువుతుంటే స్వప్న కళ్ళు చెమ్మగిల్లినాయి. శంకు వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలాసేపు మంచం మీద పడుకుని ఆ ఉత్తరాన్ని చదివింది మళ్ళీ మళ్ళీ. ఎన్నిసార్లు చదివినా తనివి తీరడం లేదు. స్వప్న మనసులో ఎల్లవేళలా ముసురుకుని ఉండే విషాద ఛాయలు తెలిమబ్బుల్లా తేలిపోసాగినాయి. సుధీర్ లేకపోయినట్టయితే తన జీవితం ఎలా ఉండేది? అతను తనకి ఎంత సాయం చేస్తున్నాడు? ఏమిస్తే అతని రుణం తీరుతుంది? స్వప్న కళ్ళల్లో గిర్రున నీళ్లు ఊరినాయి. సుధీర్ తన దగ్గర లేని మాట నిజమే. అతను నెలకో పదిహేను రోజులకో పది నిమిషాలు వచ్చి వెళ్తాడు నిజమే. కానీ కానీ అతను తన దగ్గరగా తనకి తోడు నీడగా ఉన్నంత నిశ్చింత. మర్నాడు కోమల వచ్చి పరిచయం చేసుకుంది. ఇద్దరి గ్రూపు ఒకటే, ఎప్పుడైనా మా ఇంటికి రండి అంటూ పిలిచింది. స్వప్నకి ఎంతో సంతోషం వేసింది. ఇద్దరూ దాదాపు ఒకటే వయసు అవడంతో త్వరలోనే స్నేహితులైపోయారు. స్వప్న ఎప్పుడైనా అక్కడికి చదువుకోవడానికి వెళ్ళేది. స్వప్నకి చదువులో లీనమైన కొద్దీ కొత్త ఉత్సాహం వచ్చినట్టయింది. ఒకసారి సుధీర్ శంకు చేత చీటీ వ్రాసి పంపాడు. స్వప్న, బాగా చదువుకుంటున్నావా? నాకు రావడానికే తీరిక చిక్కలేదు. నువ్వు బాగా ఉన్నావు కదా? సుధీర్. స్వప్న జవాబు పంపింది. నేను చాలా బాగున్నాను, బాగా చదువుకుంటున్నాను. త్వరగా చదువుకుని పరీక్షలు పాస్ అయ్యి ఉద్యోగం సంపాదించి మీ రుణం తీర్చుకోవాలని అనిపిస్తోంది. స్వప్న. సుధీర్ ఆ చీటీ చూసి నవ్వుకున్నాడు. అతను తర్వాతి ఉత్తరం శంకు చేత పంపలేదు, పోస్ట్లోనే వేశాడు. స్వప్న పోస్ట్ మ్యాన్ ఉత్తరం తెచ్చిస్తే నాకు వ్రాసే నాథుడెవరా అని ఆశ్చర్యపోతూ కవర్చించింది. అది సుధీర్ వ్రాసిన ఉత్తరం. స్వప్న, నువ్వెన్నటికీ తీర్చలేనంతగా రుణపడేట్టు సాయం చేయాలనుంది. సుధీర్. స్వప్న నవ్వుకుంది. రోజులు ఇట్టే గడిచిపోతున్నాయి. మరియం హాస్పిటల్కి వెళ్ళగానే కోమలి వస్తుంది. ఇద్దరూ చదువులో పడ్డారంటే కాలమే తెలియదు. ఆ రోజు సుధీర్ వచ్చాడు. అతను వచ్చేసరికి మరియం ఇంట్లోనే ఉంది. తలుపులు తీసే ఉన్నాయి. అతను సరాసరి ఇంట్లోకి వచ్చి గదిలో అడుగుపెట్టి ఎంతసేపు అయింది స్వప్నకి తెలియనే తెలియదు. మంచం మీద కోమలి పక్కన కూర్చుని హిస్టరీ చదివి కోమలికి చెప్పడంలో మునిగిపోయిన తను మధ్యలో ఎందుకో తలెత్తి చూస్తే కోమలి పైట చెంగు నోటికి అడ్డం పెట్టుకుని నవ్వు ఆపుకుంటూ చూస్తోంది. స్వప్న చెప్పడం ఆపి ప్రశ్నార్థకంగా చూసింది. కోమలి చూపులు గుమ్మం వైపు రెపరెపలాడుతున్నట్టు చూస్తున్నాయి. ఏమిటి? స్వప్న చిరుకోపంగా వెనక్కు తిరిగింది. వెంటనే నిర్విణ్ణురాలైంది. అక్కడ సుధీర్ నిలబడి ముగ్ధుడైనట్టు చూస్తున్నాడు. పక్కన మరియం నిలబడి ఉంది. అలవాటుగా తల పక్కకు వాల్చి చూస్తోంది. సుధీర్ని చూడగానే స్వప్న పెదవులు క్షణంసేపు ఆశ్చర్యంగా విడివడినాయి. మరునిమిషమే కళ్ళు ఆనందంతో తళుక్కుమన్నాయి. కానీ అంతలోనే అది నిగ్రహించుకుంటూ చటుక్కున లేచి నిలబడి, సార్, నేను నేను మిమ్మల్ని చూడలేదు అంది. స్వప్న లెక్చరర్గా బాగా పనికొస్తుంది కదూ సార్ అంది మరియం నవ్వుతూ. అతను అంగీకరిస్తున్నట్టు తల ఊపాడు. కూర్చోండి సార్. మరియం కుర్చీ లాగింది. నేను ఇప్పుడే మీకు టీ తెస్తాను అని లోపలికి వెళ్ళింది. సుధీర్ కూర్చున్నాడు.
స్వప్న కూర్చోలేదు. పుస్తకం రెండు చేతులతో గట్టిగా పట్టుకుని గుండెలకు ఆనించుకుని అలాగే చూస్తోంది. చదువు బాగానే సాగుతోందని తెలుస్తోంది నాకు, అతను చిరునవ్వుతో అన్నాడు. స్వప్న తల ఊపింది. పుస్తకం మంచం మీద పడేసి చటుక్కున పని ఉన్నదానిలా వేగంగా లోపలికి వెళ్ళిపోయింది. రెండు నిమిషాల తర్వాత మరియం చేతులు తుడుచుకుంటూ వచ్చింది. చూసారా, స్వప్న నన్ను టీ కలపనీయలేదు, తనే కలుపుతుందిట అంది మంచం మీద కూర్చుంటూ. సుధీర్కి ఆ మాట సంతోషం కలిగించింది, కానీ నిరుత్సాహంగా కూడా అనిపించింది. అతను స్వప్న కోసం వచ్చాడు. ఇలా వీలు కల్పించుకుని రావాలంటే అతను ఎంత కారణం వెతుక్కుని టైం సంపాదించుకొని రావాలి. ఈ కాస్త వ్యవధిలో స్వప్న అతనికి ఎదురుగా ఉండకుండా లోపలికి వెళ్ళడం బాగాలేదు. కానీ తన మనసు స్వప్నకు తెలియదు, తెలియజేసే అవకాశం తనకు లేదు. కోమల్ని అతను చదువు గురించి ప్రశ్నలు వేశాడు. స్వప్న ఆ అమ్మాయి కలిసి చదువు మీద ఏకాగ్రత పెంచుకున్నట్లుగా అతనికి అర్థమైంది. ఏదో మీ దయ వల్ల ఈ పరీక్ష పాస్ అయితే స్వప్నకి ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది, తన జీవితానికి ఒక ఆధారం ఏర్పడుతుంది అంటోంది మరియం. తర్వాత మరియం అతను డాక్టర్ గారిని గురించి సంభాషణలో పడ్డారు. సుధీర్ మాటల మధ్య స్వప్న చదువుతూ మంచం మీద పడేసి వెళ్ళిన హిస్టరీ బుక్ చేతుల్లోకి తీసుకున్నాడు. మరియం డాక్టర్ గారు ఇంకో చోట క్లినిక్ తెరవాలనుకుంటున్న సంగతి చెప్తోంది. అతను వింటూ యథాలాపంగా ఆ పుస్తకం పేజీలు తిరగవేశాడు. దాని కవర్ మీద స్వప్న అని పేరుంది. కానీ లోపల పేజీల్లో చాలా వాటి మీద సుధీర్ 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 అంటూ ఇంగ్లీష్లో, తెలుగులో, హిందీలో ఉంది. స్వప్న దస్తూరితో వ్రాసి ఉన్న తన పేరు చూడగానే అతనికి అది ఎన్నడూ లేనంత అందంగా అనిపించింది. ఆ పేరు మాటిమాటికి పేజీ పేజీలో చూస్తున్న కొద్దీ అతని మనసంతా అనిర్వచనీయమైన ఆనందంతో నిండిపోయింది. పుస్తకం పై కవర్ మీద మాత్రం ఆ పుస్తకం యొక్క యజమాని పేరు ఎవరో తెలియజేస్తున్నట్లుగా స్వప్న అనుంది. లోపల పేజీల్లో చాలా చోట్ల సుధీర్ అనుంది. అంటే స్వప్న గుండెల్లో సుధీర్ ఉన్నట్ట? ఇంతలో పాదాల అలికిడయింది. అతను గబాలన పుస్తకం మూసేసి మంచం మీద యథాస్థానంలో ఉంచేశాడు. స్వప్న టీ తెచ్చింది. మరియం ఇంకా డాక్టర్ గారి క్లినిక్ గురించి ఏదో చెబుతూనే ఉంది, కానీ ఆ మాటలేవి అతని చెవికి ఎక్కడం లేదు. దగ్గరకొచ్చి టీ అందిస్తున్న స్వప్న కళ్ళల్లోకి క్షణంసేపు తదేకంగా చూశాడు. Thank you అన్నాడు. స్వప్న నవ్వింది. మీరు టీ తీసుకోకుండానే చెప్పేస్తున్నారే అంది. అతను కూడా నవ్వాడు. అందరూ తాగుతుండగా మరియం కోసం ఎవరో వస్తే ఇప్పుడే వస్తాను అంటూ లేచి వెళ్ళింది. కోమలి కూడా పనుందని చెప్పి వెళ్ళిపోయింది. గదిలో ఇద్దరు ఒంటరిగా మిగిలారు. స్వప్న మంచం దగ్గర క్రిందికి చూస్తూ నిలబడి ఉంది. సుధీర్కి స్వప్నని చేయి పట్టి లాగి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆ హిస్టరీ బుక్ తీసి తన పేరు చూపించి దీని అర్థం ఏమిటి అని అడగాలని ఎంతగానో అనిపించింది. కానీ ఏదో శక్తి అడ్డుపడుతున్నట్లుగా అతను ఆ పని చేయలేకపోతున్నాడు. నువ్వు ఏ టైంలో కోమలి ఇంటికి వెళ్తావు? అతను అడిగాడు. మరియం క్లినిక్ నుంచి వచ్చిన తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల మధ్య.
అతను విని ఊరుకున్నాడు. ఇంతలో మరియం తిరిగి వచ్చింది. చందాల వాళ్ళు చంపేస్తున్నారంటే నమ్మండి అంది. సుధీర్ ఆ తర్వాత ఎక్కువసేపు కూర్చోలేదు, వెళ్ళడానికి లేచాడు. మరియం వాకిటి వరకు వచ్చి సాగనంపింది. స్వప్న గుమ్మంలో నిలబడింది. సుధీర్ కారులో కూర్చుని స్టార్ట్ చేయబోతూ స్వప్న వైపు చూశాడు. మళ్ళీ అతనిలో అదే భావం. స్వప్నని చేయి పట్టి లాక్కు వచ్చి కారులో కూర్చోబెట్టి ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి అని. కానీ అది సంభవమా? ఏమో, కాలమే చెప్పాలి. మొన్న ఘర్షణ జరిగినప్పటి నుంచి మామయ్య తన మీద నిఘా ఇంకా కట్టుదిట్టం చేశాడు. అతను జాగ్రత్తగా ఉండడం కోసమే నెల రోజులైనా స్వప్నను చూడటానికి రాలేదు. మర్నాడు స్వప్న మధ్యాహ్నం వేళ కోమలి ఇంట్లో కూర్చుని చదువుకుంటుంది. ఇద్దరూ మిగతా ప్రపంచమంతా మర్చిపోయినట్లుగా చదువులో లీనమైపోయారు. ఇంతలో ఫోన్ మోగింది. కోమలి వెళ్ళి తీసింది. వెంటనే వెనక్కు తిరిగి, స్వప్న, నీకు సుధీర్ చేశారు అంది. స్వప్న కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైనాయి. నాకా అంది. నీకే, త్వరగా మాట్లాడరా, ఏం పనో ఏమిటో అంది. స్వప్న లేచి వెళ్ళింది. రిసీవర్ తీసుకుని హలో అంది. హలో స్వప్న, నేను సుధీర్ని మాట్లాడుతున్నాను. స్వప్నకి ఎంతో సంతోషంగా ఉంది, కానీ ఏం మాట్లాడాలో తోచలేదు. ఎలా ఉన్నావు అతను అడిగాడు. బాగున్నాను. ఎందుకు ఫోన్ చేశానో తెలుసునా? ఎందుకు? నీకు ఒక మాట చెప్పడానికి. ఏమిటది? నేను నీకెప్పుడూ గుర్తుంటాను అని తెలిసిన క్షణం నుంచి చాలా సంతోషంగా ఉంది. ఎవరు చెప్పారు? ఆశ్చర్యంగా అడిగింది. నీ హిస్టరీ బుక్కు, అందులో పేజీ పేజీ మీద ఉన్న నా పేరు చెప్పింది. My God, నా సంతోషం నీకు ఎలా చెప్పాలి? స్వప్న మాట్లాడలేదు. సాయంత్రం వస్తున్నాను, నిన్ను నాతో బయటికి తీసుకువెళ్తాను, అప్పుడు చెప్తాను, సరేనా? ఏమిటి మాట్లాడమే? సరే సరే కంగారుగా అనేసింది. పెట్టేస్తున్నా, సరే ఉంటాను. సరే. అతను నవ్వాడు, ఫోన్ పెట్టేశాడు. స్వప్న నిశ్చేష్టురాల్లా పుస్తకాలున్న టేబుల్ దగ్గరకు వచ్చింది. ఆ తర్వాత స్వప్నకు పుస్తకాల్లో ఉన్న వాక్యాలు తలకెక్కలేదు. నీ మనసు బాగాలేనట్టుంది, రేపు చదువుకుందాంలే అంది కోమలి పుస్తకాలు తీసేస్తూ. స్వప్న నాలుగు గంటల నుంచి ఎదురు చూస్తోంది సుధీర్ రాక కోసం. మనసంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్నట్టుగా ఉంది. అతను అడిగిన దానికి ఏం జవాబు చెప్పాలో ఆలోచించుకుంది. మీరంటే నాకు ఇష్టం, ఎందుకో చెప్పనా అంటూ మోహన్ని చంపిన కారణం, తల్లి పోవటం, ఆత్మహత్య చేసుకోబోవడం, పల్లెటూరు వెళ్ళడం, పెళ్లి నుంచి పారిపోవటం, వీటన్నిటి నుంచి తప్పించుకోవడానికి అతను చేసిన సాయం గుర్తుకొచ్చింది. ఐదు గంటలైంది. ఆరు గంటలు కొట్టింది గడియారం. ఏడు, ఎనిమిది, తొమ్మిది. సుధీర్ రానే లేదు. హిస్టరీ బుక్ గుండెలు కానించుకుని మంచం మీద పక్కకు ఒరిగి నిద్రపోతున్న స్వప్నని మరియం వచ్చి లేపింది. ఏమిటా నిద్ర? చదువుతూ చదువుతూ అలాగే నిద్రపోయినట్టున్నావు. లే, లేచి అన్నం తిని పడుకో. స్వప్న లేచి అన్నానికి వచ్చింది. అన్నం కెలుకుతూ కూర్చుంది. సుధీర్ వస్తానని అనగానే తను అంత ఆనందపడకుండా ఉండాల్సింది. ఎప్పుడూ అత్యాశ దుఃఖానికి చేటు అని తల్లి చెబుతూ ఉండేది. స్వప్న మంచం మీద పడుకుంది. సుధీర్ మీద ఇష్టం అతన్ని గురించిన తీయటి ఊహల్లోకి తోస్తుంటే స్వప్నలో ఉన్న విచక్షణ జ్ఞానం పగటి కలలు కంటున్నావు సుమా అని హెచ్చరిస్తున్నట్టుగా ఉంది. మర్నాడు శంకు ఉత్తరం తెచ్చాడు. సారీ స్వప్న, రాలేకపోయాను, ఏమీ అనుకోకు సుధీర్. ఆ ఉత్తరంలో మళ్ళీ ఎప్పుడు అతను వస్తాడో లేకపోవడం చూసి స్వప్నకు నిరుత్సాహం కలిగింది. ఈసారి అతను వచ్చి ఎదురుగా నిలబడినా నేనేమీ ఆనందపడను అనుకుంది. స్వప్న ఉతికిన చీరలు వరుసగా తాడు మీద ఆరేసి అంచులు సరిచేస్తోంది. నిన్నటి వరకు పరీక్షలతో కాలం గడిచిపోయింది. తెల్లవారుజామున లేవడం, రాత్రి పొద్దుపోయే వరకు చదవటం అదొక లోకం అయిపోయింది. బట్టలు ఏ రోజుకు ఆ రోజువి తప్ప అన్నీ ఉతకనే లేదు. ఈ రోజు కూడా అలవాటు ప్రకారం తెల్లవారుజామున మెలకు వచ్చేసింది. మళ్ళీ నిద్రపట్టనే లేదు. అప్పుడే లేచి చేసే పని కూడా లేదు. మంచం మీద అటు ఇటు మసలుతూ పడుకుంది. పరీక్షలు అయిపోయినాయి. స్వప్నకి ఎంతో ఆనందంగా ఉంది. అన్ని పేపర్లు బాగా వ్రాసింది. పాస్ అవుతాననే ధైర్యం బాగా ఉంది. ఏ పనైనా ఏకాగ్రతతో చేస్తే ఆ ధ్యానంలో ఎంతో అనిర్వచనీయమైన తృప్తి ఉంది. ఈ పరీక్ష పాస్ అయితే ఏదైనా ఉద్యోగం చూసుకోవచ్చు. అప్పుడు ఎవరి దయాధర్మాల మీద ఆధారపడకుండా తన కాళ్ల మీద తను నిలబడవచ్చు. స్వప్నకి ధైర్యంగా అనిపిస్తోంది. సుధీర్ చేయూతనిస్తున్నాడు. అది ఆధారం చేసుకుని తన స్వశక్తి మీద తను నిలబడగలిగే సంయమనం సంపాదించుకోవాలి. బేలతనం పోకూడదు. స్వప్న లేచి వచ్చి కిటికీ దగ్గర నిలబడింది. తొలి ఉషస్సులో ప్రకృతి మేలిముసుగు జారవిడుస్తున్న సౌందర్యవతిలా కనిపిస్తోంది. స్వప్న కిటికీ చువ్వలను పట్టుకుని వాటికి ముఖం ఆనించి ఆ ప్రకృతినే చూస్తోంది. ఎన్నడూ ఎరగని శోభతో విలసిల్లుతున్నట్లుగా అనిపించింది. ఆ చెట్లు ఎంత ప్రశాంతంగా ఉన్నాయి. తపోవనంలా ఉందా నిశ్శబ్దం. మరియం అంటే స్వప్నకి కృతజ్ఞత. ఆమె దగ్గర ఉంచుకోవడమే కాదు, స్వంత తల్లిలా చూస్తోంది. ఒక్కపూట భోజనం చేయకపోతే ఊరుకోదు. అది సుధీర్ పట్ల ఉన్న గౌరవమేనని తనకి తెలుసు. అయినా సరే ఆ ఆత్మీయత తనకెంతో బాగుంది. స్వప్నకు ఆ రోజంతా తీరుబడే. ఇల్లంతా సర్దింది. తన బట్టలన్నీ తీసి ఉతికి ఆరేస్తుండగా వాకిట్లో సైకిల్ గణగణ వినిపించింది. సుధీర్ టైపిస్ట్ వచ్చాడు. స్వప్న చేస్తున్న పని ఆపి వెళ్ళింది. అతను సైకిల్ మీద నుంచి దిగకుండానే ఒక కాలు నేల మీద మోపి జేబులో నుంచి కవర్ తీసిచ్చాడు. అది చూడగానే స్వప్న ముఖం కాంతిపుంజంలా అయింది. గబాలను చింపి చదివింది. అది సుధీర్ వ్రాశాడు. అందులో ఇలా ఉంది. స్వప్న, నిన్నటి వరకు పరీక్షలకు చదవటంతో విసిగెత్తిపోయిందేమో కదూ. సాయంత్రం కారు పంపుతాను. నువ్వు కోమలి ఎక్కడికైనా వెళ్ళి తిరిగి రండి. సినిమాకి వెళ్ళదలుచుకుంటే ఇతనితో చెప్పు, టికెట్స్ రిజర్వ్ చేయించి తెస్తాడు. సుధీర్. ఎంత సింపుల్గా సూటిగా ఉంది ఉత్తరం. స్వప్నకి చెప్పలేని సంతోషం కలిగింది. తలెత్తుతూ అంది, సినిమాకి వెళ్ళను, సాయంత్రం గుడికి వెళ్ళి వచ్చేస్తామని చెప్పు అంది. అతను సరేనన్నట్టు తల ఊపాడు. సాయంత్రం ఐదు గంటలకు కారు తీసుకొస్తాను, రెడీగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోయాడు. స్వప్న చీరలు ఆరేసే చోటుకొచ్చింది. చీర అంచు సరిచేస్తూ సుధీర్ వ్రాసిన ఆ చీటిని మళ్ళీ చదివింది. మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న. సుధీర్కి నేనంటే ఎందుకింత ఇష్టం?
స్వప్న మనసు ఆ ప్రశ్నకి జవాబు చెప్పలేకపోతోంది. అతని నోటితో ఏదీ చెప్పడు, కానీ అతను చేసే ప్రతి పని తనంటే ఆత్మీయత చూపేటట్లుగా ఉంటుంది. స్వప్న మనసులో యుద్ధం ప్రారంభమవుతోంది. అతనంటే తెలియకుండానే ఇష్టం లాంటిది ఏర్పడుతోంది. గౌరవం కంటే అభిమానమే అధికమవుతోంది. స్వప్నకి అంతలోనే మళ్ళీ భయం వేస్తుంది. నేనేం చేస్తున్నాను? అతను మామయ్య పట్ల అభిమానంతో కాస్త ఆదరం చూపుతుంటే గాలిమేడలు కట్టేయటం లేదు కదా అని సంకోచం కలుగుతుంది. ఏది ఏమైనా అతని సాయం తీసుకోక తప్పలేదు. ఆ రుణం తాను తీర్చలేనిది. స్వప్న అక్కడున్న జామ చెట్టు కానుకుని ఆ చీటీని మళ్ళీ చదివింది. ఆ ఉత్తరంలో ప్రతి వాక్యంలో ప్రతి అక్షరంలో అతని ఆత్మీయత కనిపిస్తున్నట్లుగా ఉంది. అతను ఎంతో బిజీగా ఉంటాడు. పరీక్షలు అయిపోయినాయి నిజమే, కానీ తనకి విసుగ్గా ఉంటుందని, తోచనట్లుగా అనిపిస్తుందని అతనికి ఎలా తెలుసు? ఏమో, ఈ ప్రశ్నలకి జవాబులే దొరకవు. సాయంత్రం అయింది. కోమలి ముస్తాబయ్యొచ్చింది. స్వప్న అప్పటికే రెడీ అయింది. ఐదు గంటలు అవుతుండగా కారు వచ్చింది. అందులో టైపిస్ట్ కూడా ఉన్నాడు. స్వప్న, కోమలి వెనక సీట్లో ఎక్కారు. దోవలో కోమలి టైపిస్టు ఒకటే మాట్లాడుతున్నారు. స్వప్న మాట్లాడలేదు. తల వెనక్కి ఆనించి కూర్చుని బయట బజార్లు చూస్తోంది. మనసులో ఒకటే అనిపిస్తోంది, ఇది సుధీర్ పంపిన కారు. అతను తనకి ఇంట్లో కూర్చుంటే విసుగ్గా ఉంటుందని తిరగడానికి పంపించాడు. తన మనసు అతనికి ఎలా తెలిసింది? స్వప్నకి చాలా ఆనందంగా ఉంది. మన మనసులో మాటని పెదవి విప్పి చెప్పకుండానే తెలుసుకునే ఆత్మీయులుంటే ఎంత బాగుంటుంది. కారు గుడి దగ్గరకు వచ్చి ఆగింది. టైపిస్టు వెళ్ళి కొబ్బరికాయలు తెచ్చాడు. స్వప్న, కోమలి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేశారు. స్వప్న, ఏమని దండం పెట్టుకున్నావు అంది కోమలి. ఏది, నేనింకా దండం పెట్టనే లేదే. చేతులతో కాదోయ్, మనసుతో. నేనేమీ అనుకోలేదు, నువ్వు అంది. నేనా? నాకు ఫస్ట్ క్లాస్ రావాలని, మా బావతో పెళ్లి సెటిల్ అవ్వాలని. స్వప్న నిట్టూర్చింది. నాకు అలాంటి కోరికలే కలగడం లేదు. పరీక్షలంటావా, మనం వ్రాసిన మేరకు పాస్ అవుతాం. దేవుడు ఏం చేస్తాడు అంది. ఏం చేస్తాడా? తలుచుకుంటే కావాల్సినంత చేస్తాడు. మన పేపర్లు దిద్దేటప్పుడు వాళ్ళ మనసు చికాకుగా ఉంటుందనుకో, ఎంత బాగా వ్రాసినా మార్కులు పడవు. అదే ప్రసన్నంగా ఉంటారనుకో, మార్కులు వ్రాసిన దానికంటే బాగా పడతాయి. బాగుంది నవ్వింది స్వప్న. ఇద్దరు గుళ్ళోకి వెళ్ళారు. పూజ పూర్తయింది. తిరిగి కారు దగ్గరకు వచ్చారు. వాళ్ళు కారు దగ్గరకు వస్తుండగానే గుడి ఆవరణలోకి రయ్యన పచ్చటి అంబాసిడర్ వచ్చి ఆగింది. అందులో నుంచి షిపాన్ చీర కట్టుకుని ముత్యాల నగలు ధరించిన ఒక తెల్లటి అమ్మాయి దిగింది. గుడివైపు వెళ్ళబోతున్నదల్లా అక్కడున్న తెల్లటి ఫియట్ చూసి కనుబొమ్మలు ముడిపడగా అటొచ్చింది. కళ్ళతో వెతికింది. డ్రైవర్ వచ్చాడు. బావెక్కడా అంది. ఆయన రాలేదు అన్నాడు అతను. అత్తయ్య వచ్చిందా?
తల ఊపాడు. మరి? అరుగో చూపించాడు. ఎవరు వాళ్ళు? అప్పటికే స్వప్న, కోమలి కారు దగ్గరకు వచ్చారు. ఎవరు వాళ్ళు? తీక్షణంగా అడిగింది. ఈ అమ్మాయి స్వప్న, ఈమె ఆమె ఫ్రెండ్ కోమలి. టైపిస్టు కంగారుగా చెప్పాడు. ఈ అమ్మాయి విమల అని లాయర్ గారి మేనమామ కూతురు. స్వప్న నమస్కరించింది. కానీ విమల నమస్కరించలేదు, చిరునవ్వు నవ్వలేదు. టైపిస్టు కోమలి స్వప్న కూర్చోటానికి కారు డోర్ తెరవబోయాడు. విమల ఆగు అంది. ఇలా అడ్డమైన వాళ్ళందరికీ కారు ఇవ్వడం బావ ఎప్పటి నుంచి చేస్తున్నాడు? మాకు తెలియనే తెలియదు. ఈ కారు నాకు కావాలి, వాళ్ళని ఏ రిక్షాలోనైనా పొమ్మని చెప్పు అంది. ఆ మాటల్లో రవ్వంత కూడా అవతలి వాళ్ళని అమర్యాద చేస్తున్నాననే వెరపు లేదు. టైపిస్టు తెల్లబోయినట్లు కారు తలుపు మీద నుంచి చేయి తీయటం కూడా మర్చిపోయినట్టు చూస్తున్నాడు. విమల కారులో తనెక్కి కూర్చుంది. డ్రైవర్ రా, ఆ కారుని ఇంటికి తీసుకురమ్మన్నానని వాడికి చెప్పు అంది. డ్రైవర్ తల ఊపాడు. దూరంగా నిలబడి చూస్తున్న అంబాసిడర్ డ్రైవర్కి చెయ్యి ఊపి కారు తెమ్మన్నట్లు సైగ చేశాడు. పోనీ అంది విమల. డ్రైవర్ కారులో కూర్చుని వెంటనే స్టార్ట్ చేశాడు. ఫియట్ కదిలి వెళ్ళిపోయింది. దాని వెంటే తోకల అంబాసిడర్ కూడా వెళ్ళిపోయింది. స్వప్న నిటారుగా నిలబడిపోయింది. టైపిస్టు మతిపోయిన వాళ్ళ కంగారుగా చూస్తున్నాడు. కోమలి తికమకగా స్వప్న వైపు చూస్తోంది. స్వప్న అణు అణువులో విచిత్రమైన భావం నిండిపోయింది. అది భరించలేని అవమానం, ఏం చేయలేని నిస్సహాయత్వం, నోరు మెదపలేని రాయిలాంటి తెచ్చిపెట్టుకున్న మౌనం. ఇదేమిటి అంది కోమలి. ఆ అమ్మాయి అంతే, సుధీర్ గారికి కాబోయే భార్య, మేనమామ కూతురు అన్నాడు టైపిస్టు నీళ్లు నములుతున్నట్టుగా. గుడి ఆవరణలోకి అప్పుడే ఒక ఆటో వచ్చి ఆగింది. అందులో నుంచి ఎవరో దిగారు. అది ఖాళీగా వెళ్ళిపోతుంటే స్వప్న గబాలను దాన్ని చెయ్యెత్తి ఆపు చేసింది. కోమలి వెళదాంరా అంటూనే కోమలి చేయి పట్టి పరిగెత్తినట్టుగా ఆటో వైపు వెళ్ళబోతూ క్షణం ఆగి, మీ లాయర్ గారికి మెనీ మెనీ thanks అన్నానని చెప్పు అంది. మరు నిమిషంలో కోమల్ని లాక్కెళ్ళినట్టుగా ఆటో దగ్గరికి వెళ్ళింది. స్వప్న ఏం చెప్పిందో ఏమో, ఆటో వెంటనే కదిలి వెనక్కి తిరిగి రయ్యన వెళ్ళిపోయింది. అంతా క్షణంలో జరిగిపోయింది. తర్వాత పదిహేను రోజుల వరకు స్వప్న సుధీర్ కంటికి కనిపించలేదు. ఆ సాయంత్రం టైపిస్ట్ ఇంటికి రాగానే గుడిలో జరిగిందంతా చెబుతుంటే అతను నిర్ఘాంతపోయాడు. ఆ సమయంలో చాలా ముఖ్యమైన కేసు గురించి పార్టీతో చర్చిస్తున్న వాడల్లా ఆ సంగతే మర్చిపోయినట్టుగా చరచరా ఫోన్ దగ్గరకు వెళ్ళి విమలకు డైల్ చేశాడు. అవతల నుంచి విమలకు బదులు తండ్రి తీశాడు. ఆయన కంఠం ఎలాంటి తొట్రుపాటు లేకుండా పైనుంచి సుధీర్ నుంచి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టే ఉంది. మామయ్య, విమల ఏం చేసిందో తెలుసా? ఆవేశంగా అడిగాడు సుధీర్. తెలుసురా, నీ కార్ని గుడి దగ్గర నుంచి ఇంటికి తీసుకొచ్చేసింది అంతేగా, అందులో దాని తప్పేమీ లేదే. మామయ్య, ఎందుకురా అలా అరుస్తావు? విమలకి నీ మీద అధికారం ఉందని అవతల వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పింది, అంతేగా? అంతేనా? అందులో మంచి మర్యాద లేదా? మంచి మర్యాద ఏమిటా మంచి? నేను స్వప్నకి కారిచ్చి పంపాను. విమల అవమానం చేసింది స్వప్నని కాదు, నన్ను. ఆయన అతని ఆవేశాన్ని, బాధని జాగ్రత్తగా ఆకలింపు చేసుకుంటున్న వాళ్ళ మౌనంగా ఉండిపోయాడు. నాకు ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను కారిస్తాను. నా కారు మీద ఆ మాత్రం నాకు హక్కు లేదా? హక్క? హక్కుల మాట ఎత్తితే నా నుండి నువ్వు చాలా వినాల్సి వస్తుంది. విమల తెలుసో తెలియకో చేసిందిలే. ఆ అమ్మాయికి ఆ మాత్రం అర్థం కాదా ఏమిటి? నువ్వు పొరపాటు జరిగిందని చెప్పేయి. ఎంత తేలిగ్గా చెప్పేస్తున్నావు కదూ. జీవితంలో చాలా విషయాలు తేలిగ్గా తీసిపారేయాలి. ఉడుకు రక్తంతో ఉన్న నీకు అది ఇప్పుడు అర్థం కాదు. నీకు అంత బాధ కలిగినట్టయితే విమలని నీకు సారీ చెప్పమంటానులే. నాకెవ్వరి క్షమార్పణలు అవసరం లేదు. ఈరోజు విమల చేసిన ఈ అవమానం నా జన్మలో మర్చిపోనన్నానని చెప్పు. అది కాదురా. సుధీర్ ఆ మాట వినిపించుకోనట్టే ఫోన్ పెట్టేశాడు. అతను ఒక్క క్షణం పెదవి కొరుకుతూ అలాగే నిలబడిపోయాడు. స్వప్న వెళ్ళిపోతూ టైపిస్టుతో మీ లాయర్ గారికి మెనీ మెనీ thanks చెప్పానని చెప్పు అందిట. ఆ మాటలు అతన్ని వేయి కత్తుల్లా చీలుస్తున్నాయి. స్వప్న స్వాభిమానం అతను ఎరగందేం కాదు. విమల ఈరోజు ఎంత అఘాయిత్యం చేసిందో అది వాళ్ళకి అర్థం కాదు. అవతల అర్జెంటు కేసు గురించి మాట్లాడుతూ లేచొచ్చాడు. ఇప్పుడు మధ్యలో వాళ్ళని వదిలించుకుని వెళ్ళటం కూడా సాధ్యం కాదు. అతని మనసు నరకమైపోయింది. విమల స్వభావం చిన్నప్పటి నుంచి అంతే. ఎదుటివారు ఏమనుకుంటారోననే సంకోచం లేదు. ఇది అనకూడని మాట అనే వెరపు లేదు. విమలనని లాభం లేదు. ఆ తల్లిదండ్రుల పెంపకం అలాంటిది. క్లయింట్స్ వెళ్ళేసరికి రాత్రి పది గంటలు దాటింది. వాళ్ళు వెళ్ళగానే అతను అప్పుడు వెళదామని కారు తాళాలు తీసుకున్నాడు. గడియారం ఠంగున పది గంటలు కొట్టి టైం చాలా అయింది సుమా అన్నట్టు హెచ్చరించింది. అతను బయలుదేరిన వాడల్లా ఆగి మళ్ళీ వచ్చి కుర్చీలో కూర్చుండిపోయాడు. ఇంత రాత్రివేళ వెళ్తే బాగుంటుందా? మరియం నిద్రపోయిందేమో, ఆవిడ్ని నిద్రలేపాలి. ఆవిడ ముందు తను స్వప్నతో ఏమని మాట్లాడాలి? రేపుదయం పది గంటలకి ఆవిడ హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. అప్పుడైతే స్వప్న ఒంటరిగా ఉంటుంది. తను ఏదైనా నచ్చజెప్పగలిగే అవకాశం కలుగుతుంది. అతనికి అంతరాంతరాల్లో స్వప్నకి నచ్చజెప్పడం అనేది అంత తేలికైన విషయం కాదని తెలుస్తూనే ఉంది. అయినా ఏదో నమ్మకం. మర్నాడు పది గంటలు అవడానికి పది యుగాలు పట్టినట్టుగా అయింది. కారు తీసుకుని సరాసరి మరియం ఇంటికి వెళ్ళాడు. మరియం హాస్పిటల్కి వెళ్ళిన మాట నిజమే, కానీ స్వప్న ఇంట్లో లేదు. ఇంటికి తాళం వేసింది. అతను ఒక గంట తర్వాత వచ్చాడు. తాళం వేసే ఉంది. కోమలి ఇంటికి వెళ్ళాడు. స్వప్న ఉదయం నుంచి తనకు కనిపించలేదని చెప్పింది కోమలి. అతను సరాసరి మరియం ఉన్న క్లినిక్కి వెళ్ళాడు. మరియం స్వప్న తను వచ్చే వరకు ఇంట్లోనే ఉందని, ఎక్కడికి వెళ్ళిందో తనకు తెలియదని చెప్పింది. సుధీర్ ఆ రోజు కోర్టుకు వెళ్ళలేదు. సాయంత్రం కోమలికి ఫోన్ చేశాడు. కోమలి మరియం ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చింది. స్వప్న ఇంట్లో లేదు. మరియం క్లినిక్ నుంచి ఇంటికి తిరిగి వచ్చిందిట.
సుధీర్ సాయంత్రం వెళ్ళాడు. మరియం ముందు అతను మొహమాట పడదలుచుకోలేదు. అతన్ని చూడగానే మరియం ఎప్పట్లానే ఆదరంగా ఆహ్వానించింది. రండి రండి అంది. స్వప్న ఎక్కడా? అతను లోపలికి వస్తూనే అడిగాడు. అదే మీకు ఫోన్ చేసి చెప్పాలని అనుకుంటున్నాను. స్వప్న చూసారా ఎంత పనిచేసిందో, నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది. ఉండండి ఒక్క నిమిషంలో వస్తాను అంటూ లోపలికి వెళ్ళి చీటీ ఒకటి తెచ్చి అతని చేతికిచ్చింది. అది చూడగానే అతను నీళ్లు గారిపోయాడు. అందులో ఇలా ఉంది: మరియం గారికి మాకు తెలిసిన బంధువు ఒక ఆయన వచ్చారు. నేను అతనితో ఊరు వెళ్తున్నాను. తాళం చెవులు పక్కింట్లో ఇస్తున్నాను. ఇన్నాళ్ళు మీరు చూపిన ఆదరణకి నా కృతజ్ఞతలు. అతను అది చూడగానే my God అంటూ కుర్చీలో కూలబడ్డట్టుగా కూర్చుండిపోయాడు. స్వప్న అసలు ఇలాంటి పని ఎందుకు చేసిందో నాకేం అర్థం కావడం లేదు. కనీసం కోమలికి కూడా వెళ్తున్నానని చెప్పలేదుట. ఎంత బంధువు వస్తే మాత్రం కాస్త మనకి మాట మాత్రం చెప్పకూడదా? మీరెంత సాయం చేశారు? ఆ అమ్మాయి మీకు కూడా చెప్పకుండా వెళ్ళిందంటే కించిత్ కూడా కృతజ్ఞత లేదన్నమాట. ఏమిటో లాయర్ గారు, ఈ రోజుల్లో పిల్లలే అలా ఉన్నారనుకుంటా. వారికి తోచింది చేసేస్తారు. ఎదుటివారి గురించి ఆలోచనే ఉండదు. మనల్ని అభిమానించే వారిని బాధ పెడుతున్నామే అనే విచక్షణే ఉండదు. మరియం ఏదో చెబుతూనే ఉంది. కానీ ఆ మాటలేవి అతని చెవులకి ఎక్కనే ఎక్కటం లేదు. స్వప్న ఊరు వెళ్ళిపోయిందా? ఎక్కడికి వెళ్ళింది? ఇంత హఠాత్తుగా ఏ బంధువు ఏ ఆకాశం నుంచి ఊడిపడ్డాడు? అతని తల తిరిగిపోతున్నట్టుగా ఉంది. స్వప్న అభిమానం గాయపడి ఉంటుందని తెలుసు, కానీ ఇంత విపరీతమైన పరిణామం తెచ్చే విధంగా ఉంటుందని అనుకోలేదు. తనతో మాట్లాడకపోవటం, మౌనంగా ఉండిపోవటం అలాంటిది చేస్తుందనుకున్నాడు. స్వప్న ఇలా స్నేహానుబంధాలు ఒక్కసారిగా తెంపేసినట్టుగా చేస్తుందని అనుకోలేదు. నిర్దాక్షిణ్యంగా ఇద్దరి మధ్య పెనవేసుకుంటున్న బంధాన్ని కత్తిరించి వేసింది. స్వప్నలో ఎంత గుండె ధైర్యం, ఎంత మొండితనం! తను ఏమైపోతానా అని రవ్వంత కూడా స్వవిషయం గురించి లక్ష్య పెట్టలేదు, భయపడలేదు. సుధీర్ ఇంటికి తిరిగి వచ్చేశాడు. అతని మనసంతా అల్లకల్లోలంగా ఉంది. స్వప్న తన మనసును ఎంత పెనవేసుకుందో ఇప్పుడు గాని అర్థం కాలేదు. అతనికి రోజు పడుకునేటప్పుడు స్వప్న ఏం చేస్తుందో అని, ఉదయం లేచినప్పుడు ఈరోజు ఏ పుస్తకాలు ఆమెకు పంపాలా అని ఆలోచనగా ఉండేది. అతను ఎంత పనుల ఒత్తిడిలో ఉన్నా స్వప్నని గురించిన ఆలోచన గుండెల్లో మారుమూల గుబాళిస్తూనే ఉండేది. వాటి సౌరభం అతనికి ఒక హాయిని చేకూర్చేది. స్వప్న తనది ఈ ఆలోచన అతనిలో ఎప్పుడు ప్రవేశించిందో అతనికే తెలియదు. అతని మనసులో ఇన్ని ఆలోచనలు రేకెత్తించినట్లుగా స్వప్నకీ తెలియదు. తెలిస్తే బహుశా అంత నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోగలిగేది కాదేమో. పదిహేను రోజులు గడిచాయి. స్వప్న ఏమైపోయిందో అతనికి అంతుపట్టలేదు. ఆచూకీ దొరకలేదు. పేపర్లో ప్రకటించాడు. పోలీస్ రిపోర్ట్ ఇచ్చాడు. పేపర్లో ప్రకటన చూడగానే మేనమామ మండిపడ్డాడు. వ్యవహారం చాలా ముదిరిందే అన్నాడు. నీకెందుకింత ఆరాటం ఆ అమ్మాయి గురించి అంటూ నిలదీశాడు. నీ ప్రశ్నకి జవాబు ఇప్పుడు చెప్పలేను మామయ్య.
స్వప్న కనిపించిన తర్వాత చెప్పగలనేమో అన్నాడు. అంటే నీ ఉద్దేశం ఏమిటి? స్పష్టంగా చెప్పరాదు? నాకే స్పష్టంగా తెలియడం లేదు, నేనెలా చెప్పగలను? విన్నావా అమ్మా వాడి మాటలు? ఆయన చెల్లెల వైపు తిరిగాడు. సుధీర్, ఏమిట్రా ఈ గొడవ? ఎందుకు ఇలా చేస్తున్నావు అంది తల్లి. నీకు తెలియదమ్మా, నీకు చెప్పినా అర్థం కాదు అస్పష్టంగా అన్నాడు. ఇంట్లో ఇదొక పెద్ద తుఫాన్ అయిపోయింది. కానీ సుధీర్ దాన్ని ఈషన్ మాత్రం కూడా లక్ష్య పెట్టడం లేదు. ఆ అమ్మాయి సంగతి ఇక వదిలేయి అన్న తల్లి మాట కూడా అతను పట్టించుకోవడం లేదు. పదిహేను రోజుల అనంతరం పోలీసుల సహాయంతో అతనికి స్వప్న ఎక్కడున్నదో ఆచూకీ దొరికింది. స్వప్న బంధువుల ఇంటికి వెళ్ళలేదు. ఆ ఊళ్ళోనే సికింద్రాబాద్లో మరియం చెల్లెలింట్లో ఉంది. సుధీర్ టైపిస్ట్కి డిక్టేట్ చేస్తుండగా పోలీస్ ఆఫీసర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్లో ఆ వివరాలు వినగానే అతను టైపిస్టుతో అక్కడ కాపు చెయ్యి, వచ్చి డిక్టేట్ చేస్తాను అంటూనే కారు తాళాలు తీసుకుని వెళ్ళిపోయాడు. సుధీర్ కారు గేట్లో నుంచి రయ్యిన బాణంలా దూసుకు వెళ్ళిపోవడం శాంతం గమనించిన తర్వాత టైపిస్ట్ వెంటనే లోపలికి పరిగెత్తి అహల్యమ్మ గారికి చెప్పాడు. ఈ మాట వినగానే ఆవిడ ముఖం వెలవెలా పోయింది. వెంటనే అన్నగారికి ఫోన్ చేసింది. ఆయన ఇంట్లో లేడట. రాగానే అర్జెంటుగా రమ్మనమని చెప్పింది. ఫోన్ పెట్టేయగానే అనుకుంది, లాభం లేదు, విషయం ఇంకా ముదరకముందే జాగ్రత్త పడాలి. స్వప్న అంటే వీడికి ఎందుకెంత ఇష్టం? అదే ఆవిడకు అర్థం కావడం లేదు. సుధీర్ ఆడపిల్లల్ని చూస్తే కరిగిపోయే మామూలు మగపిల్లల కోవకు చెందడు. అందచందాల విషయం వస్తే విమలే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటుంది. మరి ఈ ఆకర్షణ ఏమిటి? అదే ఆవిడకు అర్థం కావడం లేదు. నవల పేరు ప్రేమ సింహాసనం. రచించిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఇంతటితో ఈ నవలలోని ఐదవ భాగం పూర్తయింది.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. ఉంటానండి.